హాయ్, మనం రోజు వేమన పద్యాలు వింటున్నాం కదా. ఈరోజు మరికొన్ని విందామా? రండి. ఋషులెరుంగనట్టి విషయంబు భువి లేదు, ఋషులెరుంగనట్టి విషయంబు భువి లేదు, వారు చెప్పినంత వరుసయగును. ఋషులెరుంగనట్టి విషయంబు భువి లేదు, వారు చెప్పినంత వరుసనగును. తెలియకనెడువారు దేబెలు నిజమయా, తెలియకనెడివారు దేబెలు నిజమయా. విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదివి ఎన్నియో విన్నను, ఎంత చదువు చదివి ఎన్నియో విన్నను, హీనుడవగుణంబు మానలేడు. ఎంత చదువు చదివి ఎన్నియో విన్నను, హీనుడవగుణంబు మానలేడు. బొగ్గుపాలు కడుగ పోవునానైల్యంబు, బొగ్గుపాలు కడుగ పోవునానైల్యంబు. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఎందాక ఉతికినా, ఎలుక తోలు తెచ్చి ఎందాక ఉతికినా, నలుపు నలుపే గాని తెలుపు రాదు.
ఎరుక తోలు తెచ్చి ఎందాక ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్యబొమ్మ తెచ్చి కొట్టిన గుణయౌనే, కొయ్యబొమ్మ తెచ్చి కొట్టిన గుణియౌనే. విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ.
Like, share and follow for more.